శ్రీరుద్రంలో 5 శక్తివంతమైన శివధ్యాన మంత్రాలు, వాటి ఫలితాలు. Welcome to Vedam Infinite Kiran channel. Welcome to Sri Rudram part 9. దీని యొక్క సాంస్క్రిట్ మరియు తెలుగు ఉచ్చారణను ఇక్కడ స్క్రీన్పై మరియు కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, చూడవచ్చు. మొదటి మంత్రం ఓం నమః శివాయ. ఇది శివ పంచాక్షరి మంత్రం. ఈ మంత్రజపం అనేది మనశ్శాంతికి మరియు అన్ని విధాల సంరక్షణకి ఉపయోగపడుతుంది. రెండవ మంత్రం ఓం నమో భగవతే రుద్రాయ. ఇది దశాక్షరి మంత్రం. ఇది ఏదైనా కార్యంలో పరిపూర్ణత్వం సాధించడానికి, అంటే ఏదైనా పనిని పూర్తిగా సాధించడానికి ఉపయోగపడుతుంది. మూడవ మంత్రం ఓం నమస్తే అస్తు భగవాన్ అని ఈ విధంగా ప్రారంభమవుతుంది. ఇది శ్రీరుద్రంలోనే అత్యంత శక్తివంతమైన గొప్ప మంత్రం. ఈ మంత్రజపం అనేది సర్వశుభాలకి మరియు శరణాగతికి ఉపయోగపడుతుంది. నాలుగవ మంత్రం మృత్యుంజయ మంత్రంగా పిలువబడే త్రయంబకం యజామహే అని ఈ విధంగా ప్రారంభమవుతుంది. ఇది మృత్యువును సైతం ఎదిరించడానికి, అంటే తద్వారా ఆయుర్దాయాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడే అత్యంత శక్తివంతమైన శ్రీరుద్రంలోని మంత్రం. ఐదవ మంత్రం ఓం నమో భగవతే అని ఈ విధంగా ప్రారంభమవుతుంది. ఇది మృత్యువు అంటే చావు అంటే భయాన్ని పోగొట్టడానికి ఉపయోగపడేటువంటి మంత్రం. అయితే ఈ మంత్రజపం పాటించేటప్పుడు పాటించవలసిన ముఖ్యమైన నియమం వీటి యొక్క ఉచ్చారణ మరియు అర్థాన్ని స్పష్టంగా తెలుసుకొని, వీలైతే గురుముఖత తెలుసుకొని, గురుదీక్ష తీసుకొని తద్వారా ఏదైనా మీకు ఇష్టమైనటువంటి మంత్రాన్ని జపించడం అతి ముఖ్యమైన విషయం. ఈ సిరీస్లో నెక్స్ట్ వీడియో కొరకు please wait for Sri Rudram part 10. Please like and subscribe.